ఈ పచ్చడి ఆల్ ఇన్ వన్ అండి. దోశల్లోకి, ఇడ్లీల్లోకి, ఉప్మాల్లోకి, ఎనీ బ్రేక్ఫాస్ట్ ఐటమ్ అన్నిటిలోకి సెట్ అవుతుంది. ఇంకా రైస్లోకి ఇంకా ఇంకా బాగుంటుంది. నెయ్యి దట్టించి కానీ తింటే ఉంటుందండి. Welcome back to our channel. ఈరోజు మనం కరివేపాకు రోటి పచ్చడి చేయబోతున్నామండి. కొంచెం ఎక్కువగానే కరివేపాకు తీసుకుందాం. దీనికి రెండు అంగుళాల అల్లం ముక్క, ఒక చిన్న లెమన్ సైజ్ అంత చింతపండుని ఇట్లా నీళ్ళలో నానబెట్టి పెట్టుకున్నానండి. పది నుంచి పదిహేను వరకు ఎండుమిర్చి, కొంచెం దొడ్డుప్పు అండ్ ఒక పెద్ద ఆనియన్ని ఇట్లా పొట్టు తీసుకొని పెద్ద ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. అండ్ పోపు దినుసులు అండి, ఆవాలు, ధనియాలు, మెంతులు ఇట్లా అన్నీ రెడీ చేసుకొని ఈ పోపు దినుసులను ఫ్రై చేసుకుందాం. ఎండుమిర్చి, పోపు దినుసులు ఫస్ట్. కరివేపాకు రోటి పచ్చడి తయారు చేసేద్దామా? ఇట్లా ఒక ప్యాన్ పెట్టుకున్నానండి. ఇందులోకి ఒక స్టవ్ ఆన్ చేసుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు ఇందులోకి పది నుంచి పదిహేను వరకు ఎండుమిర్చి వేసుకుంటున్నాను. ఇప్పుడు సన్న మంట మీదే ఫ్రై చేసుకోవాలి ఈ చిల్లీస్ అనేవి. ఇవి సన్న సెగ మీద ఫ్రై చేసుకోవాలండి. నేను ఐరన్ ప్యాన్స్ యూజ్ చేస్తున్నాను. ఐరన్ ప్యాన్స్ హెల్త్కి మంచిది కదండి, అందుకని చట్నీలకి టేస్ట్ కూడా వస్తుంది బాగా ఈ ఐరన్ ప్యాన్లో చేయడం వల్ల. పోపు దినుసులు కూడా వేసేసానండి. ఇప్పుడు సన్నగా రోస్ట్ చేసుకోవాలి కొంచెం సేపు. బాగా మంచి స్మెల్ వస్తుంది. పోపు దినుసులు వేగేటప్పుడు బాగా మంచి స్మెల్ వస్తుందండి. సన్న సెగ మీద ఆపకుండా ఫ్రై చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి. మాడకూడదు చిల్లీస్ అనేవి, రెడ్ చిల్లీస్. ఈ పోపు దినుసులు వేగే కొద్ది మంచి ఫ్లేవర్ వస్తుంది ఇందులో నుంచి.
ఇలానే లో ఫ్లేమ్ మీద టూ టు త్రీ మినిట్స్ వేయించుకోవాలండి.
ఇంట్లో మాత్రం అన్నీ ఇట్లా ఐరన్ వే యూస్ చేస్తామండి. వీడియోలకు మాత్రం కొంచెం మంచిగా కనిపించాలని నాన్ స్టిక్ యూస్ చేస్తున్నాము. మోస్ట్లీ అయితే నేను ఇట్లా ఐరన్ కడాయిలే ప్రిఫర్ చేస్తాను. అదే హెల్త్కి కూడా మంచిది. ఇందులో అయితే కెమికల్స్ అవన్నీ ఏముండవు. బాడీకి కావాల్సిన ఐరన్ లెవెల్స్ బాగా దొరుకుతాయి ఇందులో. కొంచెం దొడ్డు ఉప్పు వేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి రోట్లో చేసేసుకోవడమే, దంచేసుకోవడమే ఈ చట్నీ. రోలు ఇట్లా శుభ్రంగా కడుక్కొని రోకల్ని అంతా శుభ్రం చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇందులో మొదటగా ఫస్ట్ చింతపండు వేసుకుందాం. ఫస్ట్ చింతపండు వేసానండి. ఇట్లాగా ఫస్ట్ చింతపండు మెత్తగా మెదుపుకోవాలి. చింతపండు మెత్తగా మెదిగిపోయిందండి. ఇప్పుడు ఎండుమిర్చి దంచుతున్నాను. ఇప్పుడు ఎండుమిర్చి కూడా మెత్తగా మెదుపుకోవాలి. పోపు దినుసులు వేసేసుకుంటున్నాను. ఇవి కూడా మెత్తగా మెదుపుకుందాము. పోపు దినుసులు కూడా వేసేసుకున్నాం కదండి. ఇప్పుడు వీటిని కూడా మెత్తగా మెదుపుకోవాలి. కరివేపాకు మాత్రం ఏం వేయించుకోవలేదు, పచ్చిదే బాగుంటుంది. కరివేపాకు వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. బాడీకి, హెయిర్కి, స్కిన్కి అన్నిటికీ మంచిది, డైజెషన్కి అన్నిటికీ. మామూలుగా అయితే కరివేపాకుని తీసి పక్కన పెట్టేస్తుంటాం కదా, ఇట్లా పచ్చడి చేసుకోవడం వల్ల మెత్తగా మెదిగిపోతుంది కరివేపాకు అనేది. దాన్ని తీయడానికి కూడా ఉండదండి. ఇప్పుడు ఇదంతా మెదిగిపోయింది ఫ్రెండ్స్. అరంగుళం అల్లం ముక్క వేసుకుందాము. ఇప్పుడు దీన్ని మెత్తగా దంచేసుకుందాము. ఫస్ట్ ఇప్పుడు అల్లం మెదిగిపోయింది కదండి. ఇప్పుడు ఇందులో పచ్చి కరివేపాకు మనం ఇట్లా కడిగి వాష్ చేసి పెట్టుకున్నాము కదా కరివేపాకు, ఇది వేసేసుకుందాం. ఎక్కువే పడుతుంది కరివేపాకు మాత్రం, పచ్చిదే వేసుకోవాలి, ఫ్రై చేయని అవసరం లేదు. ఇది కొంచెం మెత్తగా మెదిగే వరకు మెదిపే వరకు ఇట్లా మెదుపుకోవాలి. చింతపండు నానబెట్టుకున్న వాటర్ ఉన్నాయి కదండి, ఇవి కొంచెం మెదుపుకుంటూ మెదుపుకుంటూ కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాం, మరీ చిక్కగా లేకుండా పచ్చడి. ఇప్పుడు ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు వేసేసుకుందాం అండి. ఇప్పుడు ఇది కచ్చా పచ్చిగా దంచుకుంటే సరిపోతుంది, మరీ మెత్తగా ఏం అవసరం లేదు ఉల్లిగడ్డలు, అది పంట కింద పడుతుంటేనే బాగుంటుంది టేస్ట్. అయిపోయింది ఫ్రెండ్స్. దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకొని సర్వ్ చేసుకోవడమేను. పచ్చడి రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి ఎంతో టేస్టీగా ఉండే karivepaku pachadi రెడీ. దీన్ని మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసేసుకుందాం. ఎంతో టేస్టీగా ఉండే కరివేపాకు రోటి పచ్చడి రెడీ అండి. దీనికి తాలింపు ఏం అవసరం లేదు, ఇట్లా సర్వ్ చేసేసుకుంటే వేడి వేడి అన్నంలో తింటే అద్దరిపోద్దండి బాబోయ్.